అందరికీ నమస్కారం. ఇటీవల డిఎస్సి నిర్వహించి కూటమి ప్రభుత్వం నిరుద్యోగ యువతకి ఆశలు చిగురింపజేసి వాళ్ళకి ఏవైతే లోకేష్ బాబు గారు మాటిచ్చారో ఆ మాట నిలబెట్టుకుంటూ ఈరోజు 16,347 మంది యువతి యువకులకి టీచర్గా ఉద్యోగాలు వచ్చి మన విద్యా వ్యవస్థని పేద విద్యార్థులకి ఏవైతే ప్రభుత్వ పాఠశాలలో చదువులు చెప్తారో అక్కడ ఉన్నటువంటి బిడ్డలకి సరైన నాణ్యతతో కూడిన విద్యను అందించడం కోసం ఎన్నో చర్యలు చేపడతా ఉన్నారు. గత ప్రభుత్వం 2019 ఎన్నికలకు ముందు మెగా డిఎస్సి నిర్వహిస్తానని చెప్పి మాటిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత 4.5 సంవత్సరాలు కాలయాపన చేసి కేవలం ఎన్నికలకు 4 రోజుల ముందు, ఒక నెల ముందు హడావుడిగా నోటిఫికేషన్ ఇచ్చి, అంతకుముందు 2.5 లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, అవి భర్తీ చేయాలి, ఆ ప్రభుత్వం భర్తీ చేయట్లేదని చెప్పి నానా హంగామా చేసి కేవలం 6,000 మందికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చేటట్టుగా ఒక డిఎస్సి పిలిపించి, అది కూడా ఒక నెల రోజుల ముందు పిలిచి నోటిఫికేషన్ ఇచ్చి ఏది సక్రమంగా చేయని ప్రభుత్వం ఈరోజు మళ్ళా ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తా ఉన్నారు. ఆ రోజున వెన్నెముకలేని మంత్రులందరూ విద్యాశాఖ మంత్రులుగా ఉండి దాన్ని ఏమి పట్టించుకోకపోతే ఈరోజు ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి తర్వాత అత్యంత సమర్థవంతమైన నాయకులు, తెలుగుదేశం పార్టీ భవిష్యత్ నాయకులు, స్వయంగా ఆ శాఖని లోకేష్ బాబు గారు తన దగ్గరే ఉంచుకొని వచ్చి అధికారంలోకి వచ్చిన రోజు నుంచి పిల్లలకి వాళ్ళకి సరైన పుస్తకాలు కావచ్చు, అన్ని పార్టీలకు ప్రమేయం లేకుండా ఇది ప్రతి కార్యక్రమంలో కూడా ఆ రాజకీయ పార్టీలు గుర్తింపులు చూపించే విధంగా గతంలో కార్యక్రమాలు జరిగితే ఇప్పుడు ఏ రకమైనటువంటి రాజకీయ నీడ క్రీనీడ వాటి మీద పడకూడదు పిల్లల భవిష్యత్తు మీదని ఎంతో పారదర్శకంగా రాజకీయాలను దూరంగా పెట్టి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే, వాళ్ళు చెయ్యని పని చేస్తూ ఉంటే రకరకాల విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. అది వారి విజ్ఞతకి, వారి వివేకానికి వదిలేస్తూ ఉన్నాం. ప్రజలందరూ గమనించాలి. ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాటని కట్టుబడి ముందుకు సాగుతూ ఉంది. రాష్ట్ర ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు ఏమి చెప్పారు, 19 నుంచి 24 దాకా ఏం చేశారనేది బాగా గమనించాలి. వారు ఇప్పుడు చేస్తున్న ప్రకటనలు కూడా దయచేసి ప్రజలందరూ గమనించాలి. ఎందుకంటే ఈ సక్రమంగా అన్ని వ్యవహారాలు నడుపుతుంటే కూడా బురద జల్లే కార్యక్రమం. ఈరోజు ఎక్కడ కృష్ణానదికి కాస్త నీరు వచ్చినా, అలాగే వర్షం పడినా రాజధాని మునిగిపోతుంది మునిగిపోతుంది అని చెప్పి రోజు గగ్గోలు పెడతా ఉన్నారు, వాళ్ళ పత్రికలో కావచ్చు, వాళ్ళ ఛానల్లో కావచ్చు. మీరు ఏవైతే మూడు రాజధానులని కపట నాటకానికి తెరదీశారో ఈ రోజుకి దానికి మీరు కట్టుబడి ఉన్నారు. మళ్ళీ మీరు కనుక పొరపాటున భవిష్యత్తులో అధికారం వస్తే మీరు చేయబోయేది అదే అనే విషయాన్ని ప్రజలు గుర్తించారు, గమనించారు. అలాగే మీ విధానానికి ఏవైతే కట్టుబడి అమరావతిని బదనాం చేయాలని ఆ అమరావతి మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారో, మీ ప్రభుత్వ హయాంలో, మీ నాయకత్వంలో మీరు ఏవైతే నిర్ణయం తీసుకొని గత ప్రభుత్వంలో మద్య విక్రయాలు చేశారో, మీరు ఏవైతే సొంతగా మద్యం కూడా తయారు చేసి అమ్మారో, ఈరోజు దాని మీద సిట్ విచారణ ఏదైతే జరుగుతుందో, మీరు అది కూడా మళ్ళీ భవిష్యత్తులో ఒకవేళ మేము అధికారంలోకి వస్తే మళ్ళీ నా జే బ్రాండ్ మద్యమే అమ్మిస్తామని కూడా మీరు చెప్పండి. ఎందుకంటే అమరావతి విషయంలో మూడు రాజధానులు కట్టుబడి నోరు మెదపకుండా దుష్ప్రచారం చేస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పారదర్శకంగా భారతదేశంలో ఉన్నటువంటి అత్యుత్తమ బ్రాండ్లు తెచ్చి నడుపుతున్నది కూడా కరెక్ట్ కాదు. మేము వస్తే కనుక 19 నుంచి 24 దాకా మా సొంత బ్రాండ్లు పెట్టి, జే బ్రాండ్లు పెట్టి అమ్మి వేలాది మందిని ఏ రకంగా బలి తీసుకున్నాం, ఏ రకంగా బ్లాక్ మార్కెట్లో అమ్మామో అదే తీరుగా అమ్ముతామని కూడా చెప్పండి. ఎందుకంటే ఆ విధానాలకి ఒకటి కట్టుబడి ఉన్నప్పుడు ఇంకోటి కూడా కట్టుబడి ఉండాలి. రాష్ట్ర ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చే